ఈవిడ గారి పేరు మౌనికా సుంకర. వీరు బీజేపీ నాయకురాలు, హిందుత్వ ప్రచారకురాలు. ముఖ్యంగా తనను తాను బీజేపీ ఏదైతే లీగల్ సెల్ లేదా న్యాయవాదిగా సామాజిక మాధ్యమాల్లో పోస్టింగ్లు పెడుతూ ఉంటారు. వీరు ఎంత విషం విరజిమ్ముతారంటే ముస్లింలు కాదు, దళితులు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరి మీదైనా కూడా ఇట్టే సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేయడంలో వీరికి పెట్టిన పేరు. వీరు చాలా వివాదాస్పదంగా సామాజిక మాధ్యమాల్లో ఉంటారు. మీరు గమనిస్తే ఈవిడ చేసిన ఘోరమైన కామెంట్ మరియు ఎంత పాపంతో కూడుకుందంటే కనీసం శైతాను కూడా సిగ్గుపడాలి ఈవిడ గారి చర్యలతో. అటువంటి కామెంట్ ఈవిడ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి 42 మంది ప్రయాణికులు, మహిళలు, పిల్లలు సౌదీ తీర్థయాత్రకు వెళ్తే అక్కడ బస్సు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అటువంటి వారి గురించి ఈవిడ చేసిన కామెంట్ ఏమిటంటే, ప్రకృతి ఢిల్లీ బ్లాస్ట్లకు ప్రతీకారం తీర్చుకుందంట, ఇక చూడాల్సింది మోదీ గారు మరియు యోగిజీ అంట. ఎవరైనా ఒక్క హిందూ సమాజానికి చెందిన వారైనా ఈవిడ గారు చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తారా చెప్పండి? సమర్థించినప్పుడు ఖచ్చితంగా.